పిల్లలు ఇద్దరు ఎవరు?
ఇద్దరు నా పాపలే.
మీ ఆయన ఏరి?
మా ఆయన గారు లేరండి, ఆరు సంవత్సరాలు అయిందండి వదిలేసండి.
ఆహా, ఉన్నారు కానీ ఇక్కడ మీతో కలిసి లేరు.
ఉన్నారు. ఉంటు
అంటే పిల్లలు చిన్నప్పుడు వదిలేశారా?
ఆయన కొద్దిగా కాలు ఈ అన్నం చేయి పని చేయదు, కాలు పని చేయదు.
ఎలా అనిపించిందమ్మా వదిలేయాలని ఆయనకా? ఆయన కూడా ఆయన మీతో ఉండాలనుకోలేదా?
కొట్టేసేవారండి ఇంక అంతమాలనే. ఇంకా మిషన్ కుట్టుకునేనా నా పని నేను చేసుకున్నా, నువ్వు పెంచు.
ఎవరు మిషన్ కుట్టేవారు?
నేనండి.
ఇప్పుడు ఉందా మిషను?
లేదండి, పోయిందండి.
ఎన్నాళ్ళ క్రితం పోయింది?
దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయిందండి పోయి.
ఏం కుట్టేవారమ్మా?
నైటీలు సార్ మేడం, నైటీలు ఇంకేం లేవు మేడం.
నైట్లు ఒకటే కుడతారు, ఇంకేం కుట్టరా? ఎంత ఇచ్చేవారు తల్లి నైటీలు?
ఐదు రూపాయలండి నైటీకి.
ఎంత పట్టేది సమయం?
మనకి ముప్పై నైటీలు కుట్టామనుకోండి సాయంకాలం దాకా కుట్టుకుంటున్నానండి. ఆరోగ్యం బాగుంటలేదు మానేసాను మేడం.
అంటే రోజుకు నూట యాభై ఇలా వచ్చేది.
నూట యాభై వచ్చింది
మరి ఐదు రూపాయలు ఇవ్వడం ఏంటమ్మా నైట్కి?
నైటీకి ఐదు రూపాయలండి, అందరూ కుడతారండి ఇక్కడ.
ఆహా, అందరూ అలాగే కుడతారు ఇక్కడ. ఏది నీ మిషన్ ఏది మరి?
పోయింది మేడం, ఇచ్చేసాను.
అవును, ఏం చేశారు?
అది రిపేర్కి ఇచ్చాను మేడం, తేలేదు.
ఏమన్నారు రిపేర్కి ఇస్తే?
డబ్బులు కట్టాలంటే రెండు వేలు కట్టాలి.
ఎంత కట్టాలి? జాకెట్లు అవి బ్లౌజులు అవి ఏం కుట్టరా?
లేదు మేడం, రావు మేడం.
రావా మీకు? నువ్వు చెప్పేది నమ్మచ్చా? ఎలా నమ్మాలి?
లేదండి, కింద ఆవిడని అడగండి.
సరే, ఎంక్వైరీ చేస్తాను నేను ఫస్ట్.
అలాగే మేడం.
ఈరోజు ఎక్కడికైనా వెళ్తావా?
ఎక్కడికి వెళ్ళను మేడం, ఇంటికాడే.
ఏ ఈరోజు ఇంట్లోనేనా?
ఇంటికి.
సరే చూద్దాంలేండి తర్వాత. సరే నేను మళ్ళీ వస్తాను. అసలు ఏంటి మీ ఇల్లు అదే ఒకసారి చూద్దామని.